వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. tollywood హీరో హీరోయిన్లపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారుతున్నాయి. అటు సినిమా ఇటు రాజకీయాల్లో కూడా ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. నాగ చైతన్య samantha విడాకులకు కేటీఆర్ కారణమని చెప్పిన కొండా సురేఖ మరో హాట్ కామెంట్ చేశారు. ఎన్ కన్వెన్షన్ కూల్చకుండా ఉండాలంటే సమంతను తన దగ్గర పంపాలని కేటీఆర్ కండిషన్లు పెట్టారన్నారు. కేటీఆర్ దగ్గరికి వెళ్ళడానికి samantha ఒప్పుకోలేదన్నారు. దీంతో ఆ బాధ భరించలేకనే విడాకులు తీసుకుని samantha అక్కినేని ఫ్యామిలీ నుంచి వదిలి వెళ్ళిపోయిందన్నారు కొండా సురేఖ. samantha దీని గురించి బయటకు వచ్చి మాట్లాడాలని కొండా సురేఖ డిమాండ్ చేశారు. ఇక అంతకుముందు మాట్లాడుతూ హీరో హీరోయిన్లకు మత్తుమందు అలవాటు చేసిందే కేటీఆర్ అన్నారు. అంతేకాకుండా రకుల్ ప్రీతి సింగ్ కూడా telugu సినిమాలు మానేసి హుటాహుటిన వెళ్ళి పెళ్లి చేసుకోవడం కారణం కూడా కేటీఆర్ అన్నారు. మొత్తం మీద ఈ వ్యవహారం చినికి చినికి గాలి వలన మారబోతోంది. కొండా సురేఖ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో అటు సినీ రాజకీయ వర్గాల్లో తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.